Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అయితే ఈరోజు ఒక చిన్న పని అండి. ఆ పని ఏంటి అంటే, నా పనులన్నీ ముగించుకున్న తర్వాత నేను హ్యాపీగా కాసేపు తీరిగ్గా అలా కూర్చుందామని కూర్చున్నాను. అంతే ఇక నా మొగుడైతే ఇంకా ఒక చిన్న పని చేస్తావా అని అడిగిండు. ఏందబ్బా అని అడిగిన. నాకు అన్నం కలుపుకొని తినేంత టైం లేదు, సో ప్లీజ్ నా కోసం అన్నం మంచిగా కలిపేసి బాక్స్లో పెట్టవా అని అడిగిండు. ఇంకా నేను ఆ మాట అనగానే, అబ్బా నీకోసం కాకపోతే ఎవరి కోసం చేస్తా అని చెప్పేసి ఇక వెంటనే ప్లేట్ తీసుకొని బాక్స్లో కట్టిన అన్నాన్ని కూడా వేసుకొని మంచిగా కూర అంతా మంచిగా ఒత్తుగా బాగా చిక్కగా కలపమని చెప్పిండనమాట. ఇక ఉన్న కూర అంతా వేసి ఆయనకు మంచిగా కలుపుతూ వచ్చానండి. సో ఇలా కలిపి తింటే మధ్యాహ్నం వరకు సప్ప పడుతుంది కదా అని అనుకోవచ్చు. మీద నుంచి కొద్దిగా ఉప్పు కూడా వేసిన. ఇది సరిపోకపోతే వాళ్ళ ఆఫీస్లో కూడా ఉప్పు ఉంటుంది అనమాట. సో లంచ్ అన్నప్పుడు అందరూ అక్కడ రెడీ చేసుకుంటారు కదా, ఉప్పు, వాటరు వగేరా వగేరా. సో అలా అని చెప్పేసి నేను లైట్గా ఉప్పు అయితే మళ్ళీ వేసి కూడా కలిపిన అన్నట్టు. సో ఇది గట్టిగా అయిపోతుంది కదా అని అనుకున్నాను. సో నేనైతే నైట్ పప్పుచారు చేసిన నైట్ కంటే పొద్దుగాల సూపర్ ఉంటుంది పప్పుచారు అయితే. ఎందుకంటే చింతపండు పోసినాం కదా, ఇంకా పప్పుచారు అసలే ఖరాబ్ కాదనమాట. సో దాన్ని మళ్ళీ మార్నింగ్ నేను మసాలా పెట్టేసిన. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే పప్పుచారు కూడా రెడీ చేసిన అన్నట్టు. సో ఇంకా కలిపిన అన్నాన్ని మొత్తం బాక్స్లోనే పెట్టిన. మా హస్బెండ్ అయితే కొద్దిగానే తింటాడు. అసలు సమ్మర్లో అన్నం తినాలంటే అసలు తినాలనిపించదు. ఇంకా గట్టి కూరలు అసలే తినబుద్ధి కాదండి. సో అలా అని చెప్పేసి ఇంకా పప్పుచారు కూడా రెడీగా ఉంది కదా అని చెప్పి నేను మంచిగా అన్నాన్ని అయితే కలిపేసి ఇంకా బాక్స్లో అయితే పెట్టేసిన అన్నట్టు. సో నేను పప్పుచారు అని చెప్పిన కదా, ఇదే పప్పుచారు అనమాట. పప్పుచారులో కొత్తగా ఈసారి బీట్రూట్ వేసిన, చాలా బాగుంది. చూస్తే ఎర్రకారం వేసినట్టే ఉంది కదా, కానీ కాదండి, పచ్చికారంతోనే వేసిన. ఇక బాక్స్ అయితే పప్పుచారు అయితే పోస్తున్నా అండి. సో మంచిగా దాని డబ్బా నిండా పోసిన పప్పు అయితే, పప్పు బాగుందని చెప్పిండు మా హస్బెండ్.
నిజంగా పప్పు అయితే చాలా బాగుంది. కొత్తగా బీట్రూట్ అయితే ఫస్ట్ టైం ట్రై చేసిన, ఎట్లయితుందో అనుకున్నా కానీ చాలా బాగుంది. కొంచెం కారం ఎక్కువైంది, అయినా కూడా ఏమనలేదు. సో మొత్తానికైతే లంచ్ బాక్స్ ఇంకా పప్పు చారు పోసిన డబ్బా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మా హస్బెండ్కి అయితే ఫ్రీగా తినడానికి ఉంటుందని చెప్పేసి ఇంకా చెంచా కూడా పెట్టిన, అదే అండి స్పూన్ అండి. ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా నేను, ఏదైనా ఒకలాగైతే నేను మాట్లాడను, నాకు అట్లా రాదు కూడా. నా ఒరిజినల్ లాంగ్వేజ్ ఇదే అండి, ఇట్లనే మాట్లాడితే ఎవరితోనైనా కానీ. ఇంకా మొత్తానికైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఆయనకి మంచిగా డబ్బాలు అయితే అన్నీ పోసి పెట్టేసిన. సో ఫైనల్గా ఇది అండి. మా హస్బెండ్ అడిగితే నాకు ఏదైనా చేయాలనిపిస్తుంది, ఎందుకో తెలియదు కానీ అదొక ఇష్టం అన్నమాట. సో మొత్తానికైతే లంచ్ అయితే రెడీ అయిపోయింది. మా హస్బెండ్ కూడా డ్యూటీకి అయితే వెళ్ళడానికి టైం అయితే అయిపోయింది. సో రెండింటిని మంచిగా ప్యాక్ చేసి బ్యాగ్లో అయితే పెట్టేసిన.